మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా అక్టోబర్ మాసం, ఇక అక్టోబర్ మాసాంతానికి చివరి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనం చూస్తే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే ఈ యొక్క వారంలో గత వారం గురుడు అతిచారంతో కర్కాటకంలోకి రావడం జరిగింది. అలాగే శని ఇక్కడ శనివారం నుంచి పోయిన శనివారం పోయిన వారం శనివారం నుంచి కూడా బుధుడు వృశ్చికంలోకి అడుగుపెట్టారు. అలాగే ఈ మంగళవారం నుంచి కుజుడు కూడా వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఈ కుజ బుధులకి మధ్య ఉన్న ఈ యొక్క శత్రుత్వం కావచ్చు, కుజ బుధుల యొక్క కంజంక్షన్ యుతికి సంబంధించి మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది ఈ వారం. ఇక చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశుల మీదుగా, ఈ నాలుగు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల యొక్క స్థితి, కర్కాటకంలో గురుడు ఉచ్చ స్థితిలోను, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి నీచ రాశిలో ఉన్నారు, కుజబుధులు వృశ్చిక రాశిలో, రాహువు కుంభరాశిలో ఉన్నారు, శని మీన రాశిలో రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసాంతానికి సంబంధించిన వారానికి, నాలుగో వారానికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి తృతీయంలో శుక్రుడి యొక్క సంచారం, తృతీయంలో శుక్రుడి యొక్క సంచారం మాత్రం ఈ రాశికి అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క తృతీయ స్థానం పరాక్రమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ముఖ్యంగా కమ్యూనికేషనల్ హౌస్ అవటం వల్ల చాలా వరకు ప్లెజెంట్గా అందరినీ కలుపుకెళ్తూ అందరితో పలకరించడం కూడా చాలా ప్లెజెంట్గా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎవరితో కూడా విరోధం పెట్టుకోవద్దురా బాబు, అందరికీ మనకు కావాలి, అందరూ సపోర్ట్ ఉంటేనే బాగుంటుంది అన్న రీత్యా తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల ఇక్కడ తప్పకుండా మీ కొలీగ్స్ని కావచ్చు, నైబర్స్ని కావచ్చు, సర్వెంట్స్ని కావచ్చు, ఇలా అందరినీ కూడా కలిపికెళ్ళే తత్వంతో ముందుకు వెళ్తుంటారు ఈ కర్కాటక రాశి వాళ్ళు. సింహరాశి వారికి మెయిన్ ఇక్కడ కర్కాటక రాశికి సంబంధించి చూస్తే కనుక ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది.
సోమ, మంగళ, బుధ, గురు ఈ నాలుగు రోజులు కూడా కర్కాటక రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. సో మెయిన్గా ఎప్పుడైతే పంచమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి ఏర్పడుతుందో మెయిన్ ఈ రాశి వాళ్ళు ఇక్కడ సంతానపరమైన విషయాల రీత్యా కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ కుజుడికి బుధుడికి ఏదైతే శత్రుత్వం అక్కడ నడుస్తూ ఉందో, కుజబుధుల యొక్క యుద్ధం మధ్య కర్కాటక రాశి వాళ్ళకి మెయిన్ పంచమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండటం వల్ల ఈ రెండు రోజుల్లో పెట్టే ట్రేడ్ కానీ ఇన్వెస్ట్మెంట్స్, షేర్స్ వీటి విషయాల్లో పెద్ద అనుకూలమైన ఫలితాలు ఉండవు. పైగా కమ్యూనికేషన్ విషయాల్లో వచ్చిన సమ్ డిస్టర్బెన్సెస్ వల్ల ట్రేడింగ్ కానీ షేరింగ్ షేర్స్ కానీ ఇలాంటి విషయాల్లో కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే ఆస్కారాలు కూడా ఉన్నాయి. ఎడ్యుకేషన్, చదువుకునే పిల్లల విషయంలో కూడా ఈ కుజబుద్ధుల యొక్క కంజంక్షన్, శత్రుగ్రహాల యొక్క కంజంక్షన్, చంద్రుడి యొక్క సంచారం కూడా ఈ వారం ప్రారంభం అంత అనుకూలంగా లేదు. సో కాబట్టి ఇక్కడ సోమ మంగళవారాల్లో చూస్తే షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఏదేమైనా ఈ రాశి వాళ్ళకి సంబంధించి కొంత మీరు అవునన్నా కాదన్నా కొన్ని కొన్నిసార్లు లిటిగేషన్స్ మీ మీ వితౌట్ your ఇన్వాల్వ్మెంట్లో అనవసరమైన కొన్ని వివాదాలు కూడా మీ వైపు వస్తాయి. ఆరోగ్య సమస్యలు కావచ్చు. బట్ ఈ వచ్చిన ప్రాబ్లమే మీకు మంచి కూడా చేస్తుంది. ఈ వచ్చిన ప్రాబ్లం కూడా మన మంచిగే అనుకునే విధంగా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అట్ the same time కొన్ని కొన్ని కొత్త రెఫరెన్స్ల వల్ల కావచ్చు, లక్ అండ్ ఫార్చ్యూన్ అదృష్టానికి సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం మీకు ఫేవరబుల్గా ఉండటం వల్ల కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఇక్కడ జరిగే ఆస్కారాలు ఉన్నాయి. ఏదేమైనా మీ ఆప్టిమిజాన్ని, మీ హోప్ని మీరు వదులుకోరు. ఎందుకంటే అతిచారంలో గురుడు కూడా రాశిలోకి వచ్చి ఉన్నారు కాబట్టి ఈ పోయిన వారం నుంచే తప్పకుండా చాలా వరకు మంచి కాన్ఫిడెన్స్తో మీరు ముందుకు వెళ్ళి అడుగేస్తుంటారు. అలాగే బుధ గురువారాలు చూస్తే సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి మనం మెయిన్గా చూస్తే విదేశీ ప్రయాణాల గురించి చేసే ప్రయత్నాల్లో చాలా వెనకడుగు పడుతూ ఉంటుంది. ఇంకా కొన్ని సబ్మిషన్స్ అనో ఇంకా కొన్ని ఏవో రీట్యూనింగ్స్ అనో జరుగుతూ ఉంటాయి. అట్ the same time ఈ రాశి వాళ్ళకి మెయిన్గా ఏంటంటే ఫాదర్, నాన్నగారికి సంబంధించిన విషయాల్లో కూడా కొంత స్ట్రెస్, స్ట్రెయిన్ అనేది కనిపిస్తూ ఉంది. అలాగే వారాంతానికి శుక్ర శనివారాల్లో చూస్తే ఈ రాశి వాళ్ళకి కొంత టెన్స్ మైండ్ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే ఏంటంటే water pure pure water purify చేసినవి, లేకపోతే వాటర్లో వచ్చిన సమ్ the ఉంటుంది కదా, సో ప్యూరిటీ లేని వాటర్ వల్ల కొంచెం హెల్త్ అప్సెట్ అయ్యే ఆస్కారాలు కూడా శుక్ర శనివారాలు మనకు కనిపిస్తున్నాయి. అలాగే సమ్ టెన్స్డ్ ఫీలింగ్స్, ఏమవుద్దో అనే ఒక రకమైన టెన్స్డ్ ఫీలింగ్ కూడా వారాంతానికి కర్కాటక రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా అష్టమ రాహు దోషం, అలాగే కుజబుధుల యొక్క పంచమ స్థాన సంచారం, ఈ రెండు కూడా వీళ్ళకి పెద్ద ఎఫెక్ట్. అంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం ఈ వారం వారం ప్రారంభం నుంచి చాలా మంచిది. అష్టమ రాహు కూడా దుర్గామాత ఆరాధన చేసుకోవటం, అర్ధకాయ మహావీరం చదువుకోవటం ఈ రాశి వాళ్ళకి ఇంకా ఇంకా మంచి రిజల్ట్స్ని ఇస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.